కయీను మార్గం అది అసూయ మార్గం. అసూయ పడవద్దు. ఎవరైనా పైకి వస్తున్నారంటే దేవుణ్ణి స్తుతించు, అంతేగాని అసూయ పడవద్దు. కయీను మార్గం కోప మార్గం. తన తమ్ముడి మీద కోపపడ్డాడు. కోపపడవద్దు. అనేక మంది భార్య భర్తలు ఒకరి మీద ఒకరు కోపపడతారు. భర్త కోపం వచ్చి భార్యను కొడతాడు. ఈ దినాల్లో భార్య కూడా కోపం వచ్చి భర్తలను కూడా కొడుతున్నారట. చాలా విచారం. కోపపడవద్దు. కోపం చాలా నష్టాన్ని కలుగు చేస్తుంది. తల్లిదండ్రులు కోపం వచ్చి బిడ్డలను కొట్టి బిడ్డలు పారిపోతూ ఉంటే మళ్ళీ తల్లిదండ్రులు ఏడుస్తూ ఉంటారు. ఎందుకు ఈ కోపాన్ని ప్రదర్శించటం? దయచేసి కయీను మార్గం కోప మార్గం అంత మాత్రమే కాదు, కయీను మార్గము నరహత్య మార్గం. తన సొంత తమ్ముడినే చంపిన మార్గం నరహత్య మార్గం. దయచేసి కయీను మార్గాన్ని విడిచిపెట్టుమని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. ప్రియ తమ్ముడు, నీ భార్య మీద కోపం ఉందా? నీ భార్య ఏమైనా తప్పు చేసిందా? క్షమించు, క్షమించయ్యా. నిన్ను క్షమించలేదు యేసు ప్రభు వారు. నీవెంత పాపివి, ఎంత దుర్మార్గుడివి, మామూలుగా మాట్లాడవలసి వస్తే నీ పాపాలన్నీ క్షమించాడు కదూ యేసయ్యా. నీ భార్య చిన్న తప్పు చేస్తే ఆ భార్యను రాసి రంపాన పెడతావు ఎందుకయ్యా? భార్యను క్షమించు. కయీను మార్గం మంచిది కాదు. తదుపరి బిలాము మార్గం. బిలాము మార్గము ఏమని వ్రాయబడింది? బహుమానము పొందవలని తప్పు త్రోవలో ఆతురముగా పరిగెత్తిన మార్గం కాదు. ఏదైనా కలిసి వస్తుంది అని అంటే అన్నీ విడిచిపెడతాం. ఈనాడు చాలామంది దేవుని సేవ చేస్తున్నారు. దేవుడు నిన్ను పిలిచాడా? తమ్ముడు, దేవుడు తన సేవ కొరకు నిన్ను పిలిచాడా? చాలామంది దేవుని సేవకి ఎందుకు వస్తున్నారు? నన్ను క్షమించండి, ఏ ఉద్యోగము దొరకకపోతే దేవుని యొక్క సేవ చివరిగా. అందుచేతనైనా దేవుని యొక్క సేవకు వచ్చింది. ఏదో కలిసి వస్తున్న దేవుని యొక్క సేవ. బిలాము మార్గం అటువంటిది. బిలాము మార్గం చివరికి గాడిద బుద్ధి చెప్పింది. గాడిద బుద్ధి చెప్తేనే కానీ బిలాముకు బుద్ధి రాదా? ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లెమా, ఏదో ఆశపడి బహుమానము పొందవాలని, డబ్బు కావాలని దేవునికి సేవలోనికి రావద్దు అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. చివరిది కోరహు మార్గం. కోరహు మార్గము దైవదాసులను ఎదిరించే మార్గం. ప్రియ తమ్ముళరా, చెల్లెళ్ళరా, ఎన్నడూ దైవదాసులపై నీ నాలుకను అల్లాడించవద్దు. ఎంతమంది దైవ సేవకులు గురించి ఆడిపోసుకుంటారు, ఇంట్లో వారి గురించి చెడు మాట్లాడతారు. జాగ్రత్తగా ఉండాలని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను.
తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, నీ జీవితంలో బాధలో ఉన్నావు, నువ్వు కన్నీరులో ఉన్నావు, ప్రేమ ఎండిపోయింది, శాంతి సమాధానం ఎండిపోయింది, నీ జీవితాల్లో దేవుని నుంచి దూరమయ్యే పరిస్థితుల్లో నువ్వు జీవిస్తున్నావు, ఇహలోక సంబంధమైన వాటిలో నువ్వు ఎక్కువగా ఉన్నావేమో. కానీ దేవుడు అంటున్న మాట, నువ్వు దేవుణ్ణి వదలొచ్చేమో, దేవుడు నిన్ను వదిలే దేవుడు కాదు. ఆయన ఆత్మని నీలో కుమ్మరించి నీ ఎండిపోయిన జీవితాన్ని ఆయన నీళ్లతో నింపి వాటిని చిగురించే విధంగా చేయాలని దేవుడు ఆశ కలిగి ఉన్నాడు. నీతో పాటు నీ కుటుంబాన్ని దీవించాలని, నిన్ను ఆయన సొత్తుగా గుర్తించే విధంగా నిన్ను దీవించాలని దేవుడు ఆశ కలిగి ఉన్నారు. నువ్వు ఒక్కటి నువ్వు నేను గుర్తుపెట్టుకోవాల్సింది, ఆయన మొదటి వారు, ఆయన కడపటి వారు. నువ్వు భయపడకు, నువ్వు భయపడకు, ఆయన సాక్షిగా నువ్వు జీవించాలి. ఈరోజు చెడు బోధలకి మనం పోరాడాలి. వాటికి మనం చెవి యొగ్గకుండా, వాటిని అనుసరించకుండా మనం జీవించాలి. అదే గొప్ప పోరాటం. వాటిలో మనము ప్రవహించే విధంగా జీవించకుండా, నిరాశ నిస్పృహలో ప్రవహించే విధంగా మనం జీవించకూడదు. We need to fight for God. దేవుడు కొరకు మనం పోరాడాలి. ఇహలోక సంబంధమైన ఆశలు, కోరికలు, శోధనలు, ఆ మతపరమైనవి, ఆచారపరమైనవి, అంధకార శక్తులు, వాటితో మనం పోరాడే విధంగా మనం జీవించాలి. ఎందుకనగా ఆయన ఆత్మ ద్వారా మిమ్మల్ని నన్ను దీవించాలని ఆశ కలిగిన దేవుడు, ఆయన నడిపింపులో నిన్ను నన్ను చేయాలని ఆశ కలిగిన దేవుడు. You need to fight the failure. You need to fight depression in your life. You need to fight the disappointment in your life. You need to fight the misunderstanding and the broken relationships in your life. ఈరోజు విరిగి నలిగిన పరిస్థితుల్లో ఉంటే నువ్వు పోరాడాలి. మనస్పర్ధాలు, భేదాభిప్రాయాలు ఉంటే నువ్వు పోరాడాలి. నీకు ఒంటరితనం ఉంటే నువ్వు పోరాడాలి. You need to fight because God is with you. ఆయన అంటున్న మాట, నువ్వే నా సాక్షివి, నాలాంటి వాడు ఇంకా లేరు అని అంటే లోకం ఎలా తెలుసుకోవాలి? మన జీవితం ద్వారా తెలుసుకోవాలి. ఆయన ఆత్మ నడిపింపు ద్వారా మనం తెలుసుకోవాలి. మీరు ఈ వీడియోని చూడండి. ఇక్కడ ఎలుకబంటి, ఇది మంచులో ఉన్న ప్రాంతంలో ఉన్న ఎలుకబంటి. తల్లి ఎక్కేస్తుంది కానీ బిడ్డ ఎక్కలేకపోతుంది. తల్లి పైకి వచ్చేస్తుంది కానీ బిడ్డ ఎక్కలేకపోతుంది. తల్లి ఎక్కేసి పైన నిలబడి బిడ్డను చూస్తుంది, బిడ్డను చూస్తుంది. ఆ బిడ్డ పోరాడుతుంది. ఆ బిడ్డ జారిపోయి కింద వరకు వచ్చేసిన పోరాడి, మీరు గమనించండి, పోరాడి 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 తల్లి దగ్గరికి చేరుకుంది. మానవుని జీవితం, విశ్వాస జీవితం కూడా అంతే. పోరాటాలు వస్తాయి. ఆ పోరాటంలో మనం జారిపోయవచ్చు, వైఫల్యం చెందవచ్చు, నిరాశ కలగవచ్చు, ఏదైనా కలగవచ్చు ఈ వీడియోలో ఉన్నట్టు. కానీ మన జీవితాల్లో మనము పోరాడి పోరాడితే విజయము దేవుడు మనకు అందించే దేవుడు ఉన్నారు. అట్టి కార్యం నీ జీవితాల్లో జరగాలంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఉన్న పాటున ఉన్న చోటున మన పాపాల్ని మనం ఒప్పుకోగలిగితే, దేవుణ్ణి సొంత రక్షకునిగా మనం అంగీకరించగలిగితే, ఏ దేవుడైతే పాపులుగా ఉన్నవారు వారు ఎప్పుడైతే వారు రక్షణ పొంది పశ్చాత్తాపపడి దేవుణ్ణి వెంబడించడానికి సిద్ధపడ్డారో వారు నా ప్రజలని ఆయన ఆత్మ ద్వారా గుర్తించి వారినితో పాటు వారి కుటుంబాన్ని దీవించారు. ఆ విధంగా దేవుడు నిన్ను కూడా ఆ పరిశుద్ధాత్మ దేవుడి ద్వారా నిన్ను గుర్తించాలని, ఆ పరిశుద్ధాత్మ దేవుడు నీలో నివసించేటట్టు చేసి నిన్ను ఆ విధంగా గుర్తించాలని, ఆ దేవుడు మొదటి వారు కడపటి వారన్న దేవుడు నీ జీవితంలో ఉండి నువ్వు ఈ లోకరితమైన వాటిల్ని పోరాడి ఆయనకి మహిమ తెచ్చే విధంగా ఉండే విధంగా చేయాలని దేవుడు ఆశ కలిగి ఉన్నారు. ఆ కార్యం జరగాలంటే ఈరోజే ఒక నిజమైన యేసు అనుచరుడుగా మారాలి. ఎందుకనగా నీ పోరాటంలో నీ తోడై ఉండే దేవుడు, నీ పోరాటంలో నువ్వు వైఫల్యం చెందకుండా విజయాన్ని కలిగించే దేవుడు. ఈ వీడియోలో ఏ విధంగా తను అనుకున్న గమ్యాన్ని చేరిందో ఆ విధంగా నీ ప్రతి గమ్యంలో నీ ప్రతి ప్రార్థనలో విజయం దేవుడు అందించునుగాక. ఆ కార్యం జరిగించే దేవుడు. నీ జీవితాల కార్యాలు జరగాలంటే ఈరోజే ఒక నిజమైన యేసు అనుచరుడుగా మారాలి. ఎందుకనగా యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అని మీరెవ్వరూ మరవకండి.